లింగాపూర్ బీట్ దండేపల్లి ఫారెస్ట్ మండలం అలాగే తాళ్లపేట ఫారెస్ట్ రేంజ్ పరిధిలో ఉన్నటువంటి కంపార్ట్మెంట్లు 279, 280, 279 and 379 and 380 కంపార్ట్మెంట్స్లో గత 2-3 నెలలుగా కొంతమంది వ్యక్తులు ఎంక్రోచ్మెంట్, ఫారెస్ట్ ల్యాండ్ యొక్క ఎంక్రోచ్మెంట్కి పాల్పడుతున్నారు. ఈ ప్రాంతం అంతా కూడా కవాల్ టైగర్ రిజర్వ్ ప్రాంతంలో ఉన్నటువంటిది, బఫర్ ఏరియాలో వస్తుంది. అయితే ఈ ఎంక్రోచ్మెంట్కు ప్రయత్నిస్తున్నటువంటి వ్యక్తులను వాళ్ళపైన అటవీ నేరాలకు పాల్పడినందుకు గాను కేసులు నమోదు చేయడం జరిగింది. దానికంటే ముందు వాళ్ళందరికీ కూడా అటవీ అధికారులు అలాగే స్థానిక తహసీల్దార్ గారు, అలాగే పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి అధికారులు వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. పోలీస్ సిబ్బంది కూడా, పోలీస్ అధికారులు కూడా కౌన్సిలింగ్ చేశారు. ఇది పూర్తిగా ఫారెస్ట్ భూమి, అందులో కూడా టైగర్ రిజర్వ్లో ఉన్నటువంటి భూమి, ఇది చేయడానికి లేదు, చేస్తే తప్పనిసరి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా వాళ్ళు లెక్క చేయకుండా అలాగే ఆ ప్రాంతంలో కొన్ని టార్పాలిన్ తోటి కూడినటువంటి హట్స్ వేసి దాంట్లోనే ఉంటున్నారు. ఈ విషయాన్ని మా పై అధికారులకు అలాగే జిల్లా యంత్రాంగానికి, కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత కలెక్టర్ గారు వీళ్ళందరినీ పిలిచి కౌన్సిలింగ్ చేసి ఆ ప్రాంతంలో ఎక్కడైతే ఎంక్రోచ్మెంట్కు, ఆక్రమణకు పాల్పడినటువంటి ప్రాంతం ఉందో అక్కడ వాళ్లకు అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు మధ్య మార్గంగా ఒక ప్రణాళికను సూచించారు. దాంట్లో భాగంగా వెదురు పెట్టుకోవడం, బ్యాంబూ, అట్లనే నీలగిరి, వీటిని అక్కడ నాటితే దాని నుంచి వచ్చేటువంటి ఫలసాయాన్ని వాళ్ళు పొందే విధంగా వన సంరక్షణ సమితి ఏర్పాటు చేసి దాని నుండి లాభం పొందే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా జరిగి ఒక నెల రోజుల టైం అయిపోయింది. అయినా కూడా వాళ్ళు ఎవరు కూడా ముందుకు రావడం లేదు. ఇదే విషయాన్ని పై అధికారులకు అలాగే కలెక్టర్ గారికి మళ్ళీ తెలియజేయడం జరిగింది. వాళ్ళు ఎస్ఎస్ ఫామ్ చేయడం లేదు, అలాగే మొక్కలు పెట్టడానికి ముందుకు రావడం లేదు. మొక్కలు పెట్టడానికి అటవీ శాఖ సిబ్బంది ప్రయత్నించినప్పుడు ఈవెన్ ఆ స్టేక్స్ కూడా పీకేయడం జరిగింది. ఈ విషయాలన్నీ కలెక్టర్ గారికి చెప్తే వాళ్ళకి నివేదించడం జరిగింది. కలెక్టర్ గారికి మనం ఒప్పందం ప్రకారం వాళ్ళు తప్పనిసరి వాళ్ళు వెంటనే బ్యాంబూ ప్లాంటేషన్ టేకప్ చేయాలి. టేకప్ చేసినందుకు కూడా ఉపాధి హామీ పథకం క్రింద వాళ్ళకి సుమారు 60 నుంచి 70 లక్షల మేర పని దొరుకుతుంది ఈ సంవత్సరం. అలాగే నెక్స్ట్ ఇయర్ వచ్చే సంవత్సరం తర్వాత కూడా వాళ్ళకి మెయింటెనెన్స్ కింద వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది. 3 ఏళ్ల తర్వాత వాళ్ళకి ఫలసాయం కూడా అందుతుంది. అది ఒక బ్యాంబూ వచ్చేసి 60 రూపాయలు 70 రూపాయలు స్థానిక మార్కెట్లోనే ఉంది. అలాంటిది మొత్తం ఒక 70-80 ఎకరాల్లో ఉన్నటువంటి బ్యాంబూ నుంచి వాళ్ళకి ఎంతో లాభం జరుగుతుంది. ఈ విషయాలన్నీ చెప్పినప్పటికీ కూడా వాళ్ళు పెడచెవిన పెడుతున్నారు. ఇప్పటికీ కూడా వాళ్ళకు చెప్పేది ఏంటంటే పై అధికారుల ఆదేశాల మేరకు వాళ్ళని కోరేది ఏంటంటే తప్పనిసరి అందరూ కూడా ఆ పనిలో భాగస్వాములు కావాలి. వెంటనే బ్యాంబూ ప్లాంటేషన్ టేకప్ చేయాలి. విఎస్ఎస్గా వన సంరక్షణ సమితి ఏర్పాటు చేసి ఆ కమిటీ యొక్క సంయుక్తంగా వాళ్ళందరూ భాగస్వాములై దాన్ని నడిపించుకోవాలి. ఒకవేళ అలాగే కొనసాగినట్టయితే, ఏమీ చేయకుండా అలాగే కొనసాగినట్టయితే వాళ్ళపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడతాయి. అక్కడి నుంచి వాళ్ళని అక్కడి నుంచి తొలగించి ప్రభుత్వ భూమిలో ఏది మన అటవీ భూమిలో చేపట్టేటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అయితే ఈ విషయాలన్నీ కూడా ఈరోజు ఒక వాళ్ళందరితోటి ఒక జాయింట్ టీం ఒకటి ఏర్పాటు చేసి ఫారెస్ట్ డివిజనల్ ఆఫీసర్ జన్నారం, అలాగే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ తాళ్లపేట, ఎవరి ప్లేస్లో అయితే ఎవరి జ్యూరిడిక్షన్లో ఉందో రేంజ్ ఆఫీసర్ తాళ్లపేట, అలాగే స్థానిక తహసీల్దార్ గారు, అలాగే ఎంపీడీఓ గారు, ఇంకా ఎంపీఓ గారు, ఏపీఓ గారు, స్థానిక సిబ్బంది కూడా, పంచాయత్ సెక్రటరీ గారు కూడా వెళ్ళి వాళ్లకు ఈరోజు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. విషయాలన్నీ చెప్పడం జరిగింది. మీరు తప్పనిసరి ప్లాంటేషన్ టేకప్ చేయాల్సిందే, చేస్తే వాళ్లకు ఉపాధి దొరుకుతుంది, తర్వాత తర్వాత కూడా దాని ఫలసాయాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది. లేనట్టయితే మళ్ళీ మేము దానిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ విషయంలో మేమే కాకుండా వాళ్ళు కూడా ఉన్నతాధికారులను, కలెక్టర్ గారిని కూడా మళ్ళీ వాళ్ళకి ఏమైనా సందేహాలు ఉంటే వెళ్ళి మాట్లాడవచ్చు, అడగవచ్చు. దీన్ని ఈ విధంగా సామరస్యంగా విషయాన్ని పరిష్కారం చేసే విధంగా కృషి చేస్తున్నాం.
ప్లాంటేషన్ చేయనట్టయితే చట్టపరంగా తీసుకునేటువంటి చర్యలు తీసుకోవాల్సి వస్తుంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.